Hello hi friends, welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ టమాటో కర్రీ అయితే చేసి అయితే చూపెడతాను, ఓకేనా? చాలా రుచిగా టేస్టీగా రావాలంటే ఈ విధంగా చేయండి మీ ఇంట్లో కూడా ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోను సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్ టైం చూసిన వాళ్ళు. ఇక ముందుగాల మనము స్టవ్ అయితే వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోవాలండి. గిన్నె వేడయ్యాక 2 గంటలు నూనె పోసుకోవాలి. ఇది చిన్న గంట అండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర. జీలకర్ర వేయగానే చూడండి ఎంత చిటపటలాడిందో. ఇలా ఇలా కాగాలన్నట్టు నూనె. ఇలా జీలకర్ర వేసినాక జీలకర్ర మొత్తం మంచిగా టపటపాని మంచిగా వేగాక ఇందులోకి మీడియం సైజు ఒక ఉల్లిగడ్డ, 2-3 పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని, ఉల్లిగడ్డలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూడండి ఉల్లిగడ్డలు అయితే మంచిగా మగ్గినాయి, మంచిగా వేగినాయండి. ఇలా వేగాక ఇందులోకి 2 రెమ్మలు కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలుపుకుంటే మనకు కరివేపాకు జల్దీ వేగిపోతుంది. ఇలా వేగాక ఇందులోకి ఒక పావు కిలో వరకు నేనైతే చిక్కుడుకాయని ఇలా చించుకొని పక్కకైతే పెట్టుకున్నాను. శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని ఉప్పు నీళ్ళల్లో కడుక్కొని అయితే ఈ చిక్కుడుకాయనైతే ఇంక ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి రుచికి సరిపడు ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు టేబుల్ స్పూన్, పసుపు, సాల్టు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి వేసి ఇవన్నీ వేసుకొని ఇంకా మూత పెట్టుకోవాలండి. కలపలేదు, కలపకుండానే ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక 3-4 నిమిషాల తర్వాతకి మనకు ఇవన్నీ మంచిగా ఉడికి ఇంకా వీటికైతే పట్టడానికి అయితే మూత తీసి కలుపుకోవాలి. ఎందుకంటే ముందే వేసుకొని కలుపుకున్నాం అనుకో పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనకు అడుగు మాడిపోయి చిక్కుడుకాయలు అనేటివి ఉడకవు. అందుకోసం అయితే నేను కలపకుండానే 2-3 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకున్నాను. మధ్యలో కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ మూత తీసాను. చూడండి మనకు చిక్కుడుకాయ అయితే మంచిగా ఉడికింది. ఇలా బాగా నూనెలో వేగాక పావు కిలో టమాటాలు అండి. 3 మీడియం సైజ్ టమాటాలు అయితే తీసుకున్నాను. పావు కిలోకి కొంచెం ఒక టమాటా మీడియం సైజ్ టమాటా తక్కువగా ఉంటుంది. అలా 3 టమాటాలు అయితే తీసుకోవాలి. టమాటాలు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, మనకు టమాటా అయితే మంచిగా ఉడికింది. ఇలా ఉడికినాక ఒకసారి కలుపుకొని ఇంక ఇందులోకి రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలండి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు ధనియాల పౌడర్ని. నేనైతే ఉన్నది కాబట్టి వేసాను. ధనియాల పౌడర్ వేసుకొని ఇంకా వీటిని మంచిగా ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఈ పొడులను, కారపొడిని ఇలా మనకు ముందుగా ఇలా కర్రీకి కారపొడిని పట్టించినాక మనము నీళ్ళు పోసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది ఎసరు వేసుకున్నాక. అందుకోసం అయితే నేనైతే 2 నిమిషాల పాటు ఈ కారాన్ని అయితే మంచిగా వేగనిచ్చాను. ఇలా వేగాక కొంచెం అయితే ఎసరు అయితే వేసుకుంటున్నాను. ఇలా ఎసరు పోసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకున్నాక ఒక 3-4 నిమిషాల తర్వాతకి మనకు కర్రీ అయితే రెడీ అయినట్లే. ఓకేనా? మనము ఈ కర్రీ మొత్తము మీడియం ఫ్లేమ్ పైననే ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే అంత టేస్ట్ ఉండదు, చిక్కుడుకాయ ఉడకదు కూడా. ఓకేనా? చూడండి, మనకు గుబగుబానే చిక్కుడుకాయ అయితే మంచిగా ఉడికింది, కర్రీ అయితే రెడీ అయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ChukkudukayaTomato curry ready అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.